హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఎండాకాలం ఎండ తాపానికి తాటికాయల వేట. సో కాస్త మనం ఈ డైమండ్ హంటింగ్ వీడియోస్ పక్కన పెట్టేసి ఈరోజు తాటికాయల వేట. సో ఇంట్లో ఉన్న మా వాళ్ళు పట్టుకొచ్చేసారు ఎండకి తట్టుకోలేక, అన్న రాన్న తాటికాయలు కొద్దాం రా తిన్నారా అని. సో మనకు కూడా చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. తాటికాయలు చెట్టు ఎక్కి కోసుకొని చెట్టు కాడ తినేటువంటి ఆ ఆ రోజులు ఎప్పుడో గడిచిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తుంటే ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి కంపల్సరీ. మీరు కూడా ఇలాంటి అనుభూతులు మీకు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఉన్నా లేకపోయినా ఉండాలనిపిస్తున్నా లైక్ చేయండి, ఓకేనా? మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఓకే, వీడియోకి వెళ్దాం. ఆ చెట్టు చిన్న చెట్టు అయినా మన వాళ్ళు ఒప్పుకోలేదు, తాటికాయలు కొద్దామన్నారు. కాయలు కూడా తక్కువే ఉన్నాయి, ఎక్కువ లేవు. చిన్న చెట్టు చూసుకుని మరి ఎక్కాము మేము. ఇవంతా ఒకప్పుడు తాటికాయలు కొనేవాళ్ళం కాదు, అంటే తాటి నుంచిలో ఆ చెట్టు ఎక్కి కోసుకొని తినేవాళ్ళం. అంత అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. అంత ఫ్యాషన్ అసలు ఎవరు చెట్టు ఎక్కే వాళ్ళు ఎవరు లేరు. ఎంత బాగుంటుంది అనుకున్నా అక్కడ ఏరియాలో ఒక్కరిని చెట్టు ఎక్కించి కింద నలుగురు ఉండి వాడు చెట్టు ఎక్కి కాయలు వస్తుంటే వాడు కోసే కాయలు కింద పడితే అసలు ఆ కాయలు తినాలని ఎంత ఉత్సాహంగా ఉంటుంది అనుకున్నాం. వాడు పైనే ఉంటాడు, కష్టపడి కోస్తూనే ఉంటాడు, కింద పడ్డ కాయలు మాత్రం వదిలిపెట్టరు. ఓకేనా? చాలా సరదాగా ఉంటుంది నిజంగా. కంపల్సరీ ఎండాకాలం మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే తాటికాయలు చాలా మంచిది. తాటి నుంచి ఎండకి మనిషిలో ఉన్నటువంటి ఆ డీహైడ్రేషన్ తగ్గించుద్ది, బాడీలో డీహైడ్రేషన్ తగ్గించుద్ది. ఎంత అసలు ఉక్కగా ఉందనుకున్నావు గత ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి అసలు వాతావరణంలో పెను మార్పు చోటు చేసుకుంది. ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనుకున్నావు, బయట చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి ఇబ్బందులను కూడా మనల్ని తీసుకెళ్ళాలంటే తాటికాయలే. ట్రై చేయండి మీరు కూడా. ఇలాంటి మధుర జ్ఞాపకాలు ఉన్నాయని చూడండి, చూసి మీరు కూడా చూడండి. అంటే ఎక్కువగా చెట్టు ఎక్కే వాళ్ళు చేత కాకపోతే ఎక్కొద్దు. అదిగో చూసారా, వాడు కొయ్యాలి ఇప్పుడు. వాడు కోస్తే కన్నా ఇప్పుడు మేము తినాలి. వాడికి ఆల్రెడీ కింద నుంచి ఇసిరేసాం కత్తి, పైకి ఎక్కుతున్నాడు. కొడవలు ఇసిరేసాం, పైకి పట్టుకున్నాడు వాడు జాగ్రత్తగా, ఒకటి రెండు సార్లు. ఓకేనా? ఇప్పుడు వాడు కోస్తాడు, ఎదురు చూస్తున్నాం, కోస్తాడా కోస్తాడా కొయ్యడా అని. సో పడ్డది, ఆల్రెడీ పట్టుకున్నాడు మనడు, గాలి కింద పడ్డది కూడా. ఇది చూసారా, ఇంకా పట్టేసుకున్నాం అందరం. వాడి తర్వాత సంగతి ముందు పైన ఉన్నోడితో మాకు సంబంధం లే. పట్టుకున్నామా, కాయలు తెంపామా, కోసుకొని తిన్నామా, అంతే ఉంటుంది. చాలా సరదాగా ఉంటుంది నిజంగా. అదిగో మేము వాటర్ కూడా తెచ్చుకున్నాం. చాలా దప్పికైతే వాటర్ కూడా తాగాలి. వాటర్ తాగుతా ఇప్పుడు నేను.
ఓకే, అది ఒక వస్తున్నారు చూడండి కాయలు, మళ్ళీ ఇంకో గెలపడది. అలా మీకు కూడా పల్లెటూరులో ఎన్నో మెమరీస్ ఉంటాయి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తాటికాయలకి కొరవేం కాదు. ప్రశాంతంగా పచ్చటి వాతావరణం, ఎంత ఎండున్నా సరే అసలు ఆ ఎండ అనిపించదు. అలా సరదాగా బయటికి వెళ్తుంటే ఎండ అనిపించదు. ఇలా తిరగడమే ఇక అంతగా మామూలుగా కాస్త కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే మాకు ఎండ, అది కొండ లేదా వర్షమా ఏమనిపించదు. సరదాగా కొండలెక్కేస్తాం, సరదాగా ఎండలో తిరుగుతాం, ఇక సరదాగా తాటికాయలకి వెళ్తాం. ఇక అంటే ఎండాకాలం వస్తే. ఇక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా కంపల్సరీ. నెక్స్ట్ వీడియో ఈత కొట్టడం అంటే స్విమ్మింగ్, స్విమ్మింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను మీకు. ఇక ఎండ తాపాన్ని తట్టుకోలేక ఏదన్నా బావుల్లోనో లేదా ఎక్కడన్నా నదుల్లో ఎక్కడన్నా పెద్ద పెద్ద గుంటలు ఉంటాయి మాకు. అంటే మా చుట్టుపక్కల పిడుగుల చుట్టుపక్కల కోరీలు ఉంటాయి, పెద్ద పెద్ద కోరీలు ఉంటాయి. కోరీల్లో వాటర్కి ఏం కొదవదు, ఫుల్గా ఉంటాయి వాటర్ ఎప్పుడు. అంటే భూగర్భ జలాలు అంత అద్భుతంగా ఉంటాయి మాకెళ్ళి. సో ఈత కొట్టి వీడియోస్ కూడా ఉన్నాయి. మొత్తం కాయలు మొత్తం ఒక చాటేసుకుంటాం అందరం, జాగ్రత్తగా ఒక చాటేసేసుకొని. ఇక వాడు పైనోడు దిగిన తర్వాత మొదలెట్టేది. అంటే ఈలోపు వీళ్ళు మొదలెట్టేస్తారనుకో, కింద వాళ్ళు ఆల్రెడీ అసలు ఆపేదే లేదు. దబ్బా దబ్బా కోసేయటం, తినేయటం. ఇగో కాయలు ఇగో కొన్నిట్లలో ముదిరిపోయిన కాయలు ఉంటాయి. మనం వాటిని ఐడెంటిఫై చేయాలంటే కొంచెం బాగా బ్లాక్ అవుతాయి. ముదిరిని ఎక్కువగా నలుపు ఉంటే ముదిరినట్టు, లేత రంగు ఉంటే లేతకాయలు అవి. అట్లనే లేతగా లేకుండా ముదురుగా లేకుండా మిడిల్లో ఉన్న కాయలు నాకు ఇష్టం బాగా. అట్లనే లేతకుండా నాకు ఎందుకో అవి తినడానికి ఇబ్బంది అనిపించింది. కానీ వాటర్ బాగుంటాయి, చాలా బాగుంటాయి అసలు వాటర్. ఆ వాటర్ తాగడం వల్ల వేడి తగ్గుద్ది, డిహైడ్రేషన్ తగ్గుద్ది. ఆ వాటర్ తాగడం వల్ల వాటర్ దొరకడమే కష్టం. అది ఆల్రెడీ మా వాడు కోసేస్తున్నాడు కూడా. అద్దుగో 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 ఫస్ట్ వాడు టేస్ట్ చేస్తాడు కంపల్సరీ. ఆగడాడు, మనం ఎవరు చెప్పినా ఆగడాడు. ఇప్పుడు వీడు కూడా తినేస్తాడు. ఓకే ఓకే సక్సెస్, బాగుంది. ఆ చిన్న శాఖతో బాగా కసా కసా కోసేస్తాడు. కానీ రివర్స్ అలా కోయకూడదు, అంటే శాఖతో ఇలా రివర్స్ కోయకూడదు, అది మీదకి వచ్చేసి శాఖ ఒకసారి అలా కోయకూడదు. అలా కోయకుండా జాగ్రత్తగా కోసుకోవాలి, ఎందుకంటే తెగుద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంకా ఇక ఈడేమో తీసి మొత్తం ఒక చాట పోగేసే పనిలో ఉన్నాడు. అవన్నీ ఒక చాట వేయాలి. ఇప్పుడు నేను కూడా తింటాను, చూద్దాం ఎట్టుందో, టేస్ట్ చేద్దాం. ఓకే ఓకే డన్, బాగానే ఉంది, బాగుంది, టేస్ట్ బాగుంది. కాయలు బాగా మిడిల్గా ఉంది, కరెక్ట్గా కరెక్ట్గా మిడిల్గా ఉంది. ఓకే కోయచ్చు, కోసేయండి రంగు, శుభ్రం కోసేయండి రా అంటున్నాను నేను.
ఓకే, అలా ఉంటుంది. ముఖ్యంగా ఈ మా చుట్టుపక్కల అయితే హీట్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. మొత్తం క్వారీలు కదా, క్వారీలు దాచిపల్లి కాడి నుంచి రెంటచింతల మొత్తం మొత్తం హీట్ ఉంటుంది ఎక్కువ, చాలా హీట్ ఉంటుంది. చూడు ఎండ కాస్త ఎండలేదు, అంత ఎండలో కూడా మేము ఆ తాటికాయలు తింటుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది, చాలా ఆనందం అనిపించింది. అబ్బా భలే ఉన్నాయి కాయలని. ఖచ్చితంగా మీరు కూడా ఈ ఎండలకు కంపల్సరీ తాటికాయలు మీ దగ్గరలో దొరికితే కోసుకోండి. ఇంకా దొరకని వాళ్ళు అంటే చెప్ప చెప్పేది లేదనుకో, బట్ దొరకకపోతే చేసేదేం లేదు, కనీసం కొనైనా తినండి. ఓకేనా? మా మా దగ్గర అయితే తాటికాయలు డజన్ వచ్చేసి అరవై రూపాయలకి అమ్ముతున్నారు ముంజులో, తాటి ముంజులో. ఒకప్పుడు అలా ఉండవు, డజన్ వచ్చేసి పది రూపాయలు పదిహేను రూపాయలు అట్లా ఉండేవి. ఇప్పుడు చాలా రేటు పెరిగింది. వాళ్ళకు కూడా శ్రమ ఉందిలే బాగా. చెట్లు ఎక్కి కోయటం అంటే అంత ఆషామాషా వ్యవహారం కాదు, చాలా కష్టం ఉంటుంది వాళ్ళలో కూడా. నిజంగా కష్టపడి కోయాలి. కోసాం, బాగానే కోసాం, ఇంకా ఉన్నాయి కాయలు, ఇంకా కోస్తున్నాడు వాడు, దిగట్లేదు, కోసేస్తున్నాడు కాయలాడు. చాలా హడావుడిగా రోడ్డు ఎమ్మటి కోసేస్తున్నాం, మళ్ళీ రోడ్డు ఎమ్మటి కదా. అంటే ఈ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకోటి జరుగుద్ది ఫ్రెండ్స్, మనం కాయలు కోసేటప్పుడు మేబీ ఎవరైనా వచ్చి అడిగినా కూడా ఇస్తుంటాం, అడుగుతుంటారు చాలామంది. ఇప్పుడు గేదెలకు వచ్చిన వాళ్ళు కానీ, గేదెలు కాసేవాళ్ళు, మేకలు కాసేవాళ్ళు కాయలు అడుగుతుంటారు. మనం కో కోసేటప్పుడు ఇస్తూనే ఉంటాం, మనకు అవన్నీ ఉండవుగా. సో వాళ్ళు కూడా తింటారు కదా, పాపం తినాలనిపించింది ఎండకి తట్టుకోలేక, సో వాళ్ళకు కూడా ఇస్తుంటాం. ఓకేనా? చూసుకోండి. ఈలోపు మేము కోస్తుంటే ఈలోపు ఒక ఫ్రెండ్ వచ్చాడు, ఒక అతను వచ్చాడు. సో అతను అతను కూడా అడిగాడు కాయ, మాకు కూడా కావాలని ఇచ్చాం పాపం అతనికి. అతను అదిగో వచ్చాడు, అది గ్యాస్ బండి అతను పాపం, అతను ఎండకు తోలి తోలి అలసిపోయి వచ్చాడు. గ్యాస్ బండి అదిగో హెచ్పి గ్యాస్ బండి ఇచ్చాం, కాయలు ఇచ్చాం, కాయ కోసి ఇచ్చాం. పాపం తినుకుంటూ వెళ్ళాడు ఆనందంగా. ఓకేనా? వీడియో తీస్తుంటే ఎందుకు తీయొద్దు అన్నాడు. కానీ అంతా మంచి విషయాన్ని కదా, మిస్ చేస్తే ఎట్లా, మిస్ చేయకూడదు. మళ్ళీ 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 దొరకవు మనకి ఇలాంటి మూమెంట్స్. మీకు కూడా ఇలాంటి మూమెంట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? ఖచ్చితంగా ఎండకి మీరు కూడా తాటికాయలు తినండి, చాలా మంచిది. వెళ్ళిపోతున్నాడు కుర్రాడు, గ్యాస్ బండి కాడికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మళ్ళీ తన పని తనకు ఉంది కదా, మనం అంటే పని పాట లేకుండా ఒక్కోసారి. సో ఫ్రెండ్స్ కంపల్సరీ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Good luck.
Mummy.